పాత్రికేయులకు ఇండ్ల స్థలాలు కేటాయించండి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద గల ఆర్డీఓ కార్యాలయం ఎదుట గత ఐదు రోజులుగా పాత్రికేయులు ఇండ్ల స్థలాల సాధన కోసం నిరవధిక నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. జర్నలిస్టులు చేస్తున్న నిరవధిక దీక్షకు సంఘీభావం తెలుపుటకు తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ మాజీ చైర్మన్, మాజీ మంత్రివర్యులు గొడిసెల రాజేశం గౌడ్ దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం ప్రభుత్వ బాధ్యత అని, ఇప్పటికైనా సర్కారు కళ్ళు తెరిచి జర్నలిస్టులు చేస్తున్న పోరాటాన్ని ప్రభుత్వం వెంటనే న్యాయం జరిగేలా చూడాలని కోరారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మానాల కిషన్, సల్లూరి రాజాగౌడ్, ఎలమద్రి కిషోర్, మేడవేని రాజారాం, గుమ్ముల శ్రీనివాస్, కోటగిరి సాగర్, యాగండ్ల శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల నివేశన స్థలాల సాధన కోసం చేస్తున్న ఉద్యమంలో భాగంగా చేపట్టిన ఈనాటి ఐదవ రోజు దీక్షా శిబిరానికి సంఘీభావం తెలిపేందుకు మన స్థానిక సీనియర్ నేత, మాజీ మంత్రివర్యులు, మాజీ జడ్పీ చైర్మన్, మాజీ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ రాజేశం గౌడ్ గారికి సమస్యలు అన్ని కూడా తెలుసు. ఇక్కడ ఉన్న సగం మంది కూడా వ్యక్తిగత పరిచయం కూడా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇళ్ల స్థలం రాలేదనే నిజం వారికి కూడా తెలుసు. కాబట్టి వారి స్పందన జర్నలిస్ట్ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు. అందరు కూడా దాదాపు ఎనభై తొంభై శాతం పూర్తిగా తెలిసిన వాళ్ళే. అసలు విషయానికి వచ్చినప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మరి రిచో లేకపోతే ధనికులు పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళు ఈ వన్ టూ పర్సెంట్ ఉంటే ఉండాల్సింది. ఎందుకంటే లేరని కూడా అంటే కూడా మంచి కాదు, గతంలో అనుకోకపోతే నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ లేరు. లేని వాళ్ళు మనం రేషన్ కార్డు కూడా బియ్యం అటువంటి స్థాయిలో మీ పైన ఉన్న పత్రికా యజమానులు కూడా మనకు పెద్దగా సాలరీస్ ఇస్తున్న సందర్భం నాకైతే ఒకసారికి అని నాకు సాక్షి ఎడిటర్ తెలుసు, లేదా వార్త తెలుసు, లేకపోతే ఇంకా జ్యోతి వాళ్ళు, జ్యోతి ఎడిటర్ రాధాకృష్ణ అందరూ తెలుసు. చాలా వరకు మేము వెళ్ళినప్పుడు ఎందుకు మరీ కొంత తక్కువ జీతాలు ఇస్తే గ్రామాలు ఎట్లా పని చేస్తారంటే ఇక వాళ్ళు ఏదో ఊళ్ళలో తక్కువ ఉంటుంది ఖర్చు అని అట్లా అనుకుంటారు. బట్ ఇది అయినప్పుడు ఇక్కడ మీకు ముఖ్యంగా ఎవరికైనా ఇళ్ల స్థలానికి నైన్టీ ఎయిట్ పర్సెంట్ అర్హులు, అందులో తప్పలేదు. పత్రికా ప్రతినిధులకు ఇవ్వవలసిన ఇళ్ల స్థలాలు ఇవ్వవలసిన అవసరం ఉందని ఈ సమయం వనేస్తున్నాను. వైఎస్ రాజశేఖర సోదరి పత్రికా ప్రజలకు, జర్నలిస్టులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, జడ్జిలకు కలపడం వల్ల ఆ జడ్జిలు కోపం వచ్చి మాతో కలిపడం కానీ కూడా అది అక్కడ స్టే వచ్చింది. దాంతోనే హైదరాబాద్ ఆగిపోతే కింద దాకా ఆగిపోయింది. అదే సందర్భంగా మీకు ఈ రోజు ఖచ్చితంగా నేను హౌసింగ్ బోర్డు మంత్రిగా పనిచేశాను, అందులో కూడా స్థలం ఉంటాయి. మీరంతా చాలా ఎక్కువ మంది ఉండరు. ఇక్కడ ఇచ్చినా తప్పేం లేదు. అనేక పరిసర ప్రాంతంలో మన హైదరాబాద్, మన జగిత్యాలలో కూడా చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. నాకు తెలిసినట్టుగైతే పర్ఫెక్ట్ గా ఈ కరూరు క్యాంప్ లో ఉంది, ఒక్క లేకపోతే ఇంకో పక్క దానిలో కూడా ఉంది. మీకు ఇళ్ల స్థలాలు తలా ఐదు వందలు, నాలుగు వందలు, ఐదు వందల స్థలం ఇస్తే చాలా బాగుంటుందని మేమందరం కూడా మీ తరఫున మద్దతు చేస్తున్నాం. ప్రభుత్వం లేదు, కానీ అధికార పక్షంలో ఎవరుంటే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇద్దరు కాంగ్రెస్ ఉన్నారు, ఒకరు టీఆర్ఎస్ ఉన్నారు. టీఆర్ఎస్ మన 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 సంజయ్ కూడా, అంటే ఈ సంజయ్, డాక్టర్ సంజయ్ కొరకు సంజయ్, వీరు కూడా మన స్థానిక లెక్క. ఎందుకంటే ఏది అన్ని పర్సన్ కాబట్టి వీరు మన ఎమ్మెల్యేగానే ప్రతి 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 కంపల్సరిగా మద్దతు చేస్తారు. ఎక్కడికైనా అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేస్తామని కూడా మేము మనవేస్తున్నాం. మేము వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ అక్కడికి ముఖ్యమంత్రి కానీ జిల్లా మంత్రి కానీ, అంటే పొన్నం ప్రభాకర్ కానీ, శ్రీధర్ బాబు కానీ, వాళ్ళిద్దరు పార్టీ పరంగా దగ్గర కాదు కానీ ఆ పాత పరిచయంతో దగ్గరే. నేను వాళ్ళకు విజ్ఞప్తిస్తాను. జీవన్ రెడ్డి కానీ, లోకల్ ఎమ్మెల్యే సంజయ్ కానీ మీరు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేయాలని చెప్తాను. నేను వస్తున్నప్పుడు ఎమ్మెల్సీ రమణ కూడా మాట్లాడాను. మేము వాళ్ళ కోసం తమ ఇద్దరం కలిసి పోదామంటే మా డాక్టర్ సంజయ్ కోరుట్ల ఎమ్మెల్యే వచ్చింది కాబట్టి మరి ఇక్కడికి వచ్చినప్పుడు మా లోకల్ పార్టీ నాయకత్వం ఎవరు ఉండకపోతే బాగుండదు. అందుకే ఇక్కడ రావడం జరిగింది. మీకోసం చాలా స్వేచ్ఛగా కృషి చేస్తామని చెప్తూ ఒక విషయం చెప్తాను. నేను హౌసింగ్ బోర్డు మినిస్టర్ అప్పుడు నేను చాలా వరకు ఎక్కడ ఉన్నా అక్కడ హౌసింగ్ బోర్డు కానీ లేకపోతే వీకర్ సెక్షన్ హౌసింగ్ కానీ ఎక్కడ విలేకరులు అక్కడ ఇచ్చినాం.